నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం లలితా తంత్రమాలికలో ఇప్పుడు పదహారో ఎపిసోడ్లో ఉన్నాం గురుగారు.
యా యా
ఈ ముందు ఎపిసోడ్స్ కనుక మీరు చూడకపోతే చూడండి, ఎందుకంటే గురుగారు మన సమస్యలు అన్నిటికీ కూడా పరిష్కారాన్ని చాలా సులువుగా తెలియజేస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ ప ఈ పదహారో ఎపిసోడ్లో భాగంగా మాకు నేమ్ అండ్ ఫేమ్ కోసం కావాలి గురుగారు. అంటే ఏంటంటే కొంతమంది ఎంత కష్టపడినా కూడా ఫలితాన్ని చూడలేకపోతూ ఉంటారు.
షూర్ అండి. యా యా
సో అందుకని కలిసి వచ్చేలాగా, అట్లానే ఏంటంటే ఇప్పుడు చాలామందికి ఏంటంటే వాళ్ళ హస్బెండ్ ఉన్నత స్థాయిలో ఉండాలి అన్న కోరిక ఉంటూ ఉంటుంది, ఆ భాగ్య స్థానంలో ఉండాలని చెప్పి.
యా భాగ్యం ఓపెన్ అవ్వడం.
సో ఆ భాగ్య అభివృద్ధి కోసం అని చెప్పి, ఆ నేమ్ అండ్ ఫేమ్ కోసం ఏదైనా ఒక మంచి పరిష్కారాన్ని తెలియచేయండి గురుగారు.
అవును అవును తప్పకుండా అండి. దీనికి లలితా సహస్రనామాల్లో అమ్మవారి యొక్క చెవు కమ్మలకు సంబంధించినటువంటి ఒక శ్లోకం ఉంటుంది.
ఓకే
దాన్ని ఎవరైనా కానీ అదే అంటే ఎంతో మనస్ఫూర్తిగా భక్తిగా గనక స్మరించుకున్నట్లయితే జీవిత భాగస్వామి యొక్క భాగ్యము పెరుగుతుంది.
ఓకే గురుగారు.
అలాగే మరి వాళ్ళకేమొస్తుంది? జీవిత భాగస్వామి భాగ్యం పెరుగుతుంది. కానీ ఇది పురుషుడికి ఎట్లా అను అన్వయిస్తాము, లేకపోతే స్త్రీకైనా వాళ్ళకి స్వంతంగా ఏమొస్తుంది అంటే వాళ్ళు చేసే ఎటువంటి ప్రయత్నమైనా కూడా సక్సెస్ అవుతుంది.
ఓకే.
ఎటువంటి ప్రయత్నమైనా కావున. ఓకే, దీనికి ఓం ముందు ఓం కలిపి ఓం తాటంక యుగలీభూత తపన ఉడుప మండల
ఓకే.
నమః కలుపుకోవచ్చు. ఓం తాటంక యుగలీభూత తపన ఉడుప మండలాయై నమః. తపన మండలము ఉడుప మండలము అంటే తపన మండలం అంటే సూర్యుడి యొక్క మండలం, ఉడుప మండలము అంటే చంద్రుడి యొక్క మండలం. ఇవి ఇవేమిటండి మరి చెవులకు ఉండే కమలన్నారు, మళ్ళీ తాటంక యుగలీభూత తపన ఉడుప మండలం అంటున్నారు ఏంటి అంటే అమ్మవారికి సంబంధించినటువంటి చెవు కమ్మలు ఏమిటట అవి? ఒకటి సూర్యుడు, మరొకటి చంద్రుడట. మనకి చూడండి, మనం ఏదైనా ఒక ప్రయత్నం చేయాలనుకోండి, ఫస్ట్ నువ్వు నీ ఆత్మబలం ఉండాలి అంటుంటాం, లేకపోతే నువ్వు నీ మనోబలం ఉండాలి అంటుంటాం. మనోబలానికి కారకుడు ఎవరు? జన్మజాతకంలో చూసుకుంటే ఎవరి జన్మజాత చక్రంలో అయినా అని చూస్తే గనక చంద్రుడు మనోబలానికి కారకుడు. చంద్రగ్రహం ఈజ్ మనోబలం. ఎవరికైనా మనసు బాగుందండి, మనసు చాలా స్ట్రాంగ్ అండి అంటాం, అంటే అర్థం ఏమిటి? వాళ్ళ మూన్ బాగున్నాడు. అలా కాకుండా సోల్ వీడు అంటే మనస్సు బలమైందే, మనిషి యొక్క తత్వం కూడా బలమైందేనండి అంటుంటాం. అప్పుడు సోల్ కారకుడు అనమాట. మనిషి యొక్క లగ్నాన్ని ఆస్ట్రలాజికల్గా ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అంటే వాళ్ళ జన్మించినటువంటి లగ్నము అనేది ఒకటి ఉంటుంది. అంటే సూర్యుడు ఉండేటువంటి స్థానం నుంచి పన్నెండు భావములని లెక్కిస్తారు. అలా పన్నెండు భావములు లెక్కించినప్పుడు వచ్చిన దాన్ని లగ్నము అంటారు.
ఓకే.
అలా లగ్నము పాడైనా మనసుకు సంబంధించిన చంద్రుడు పాడైనా ఈ నామం చేసుకుంటే వాళ్ళకి మనోబలము, ధైర్యము పెరిగి వాళ్ళు అనుకు అంటే వాళ్ళు ప్రారంభిస్తారు.
ఓకే.
ఇప్పుడు చాలామంది చూడండి, అనుకుంటాగానే ఏది ప్రారంభించలేకపోతుంటారు. కారణం ఏమిటి అంటే ప్రారంభించేటువంటి స్థానం ఏదైతుందో వాళ్ళకి వీక్గా ఉంటుంది. మరి కొంతమందికి ప్రారంభిస్తారు కదా, దాన్ని కొనసాగించరు. కొంతమంది ప్రారంభిస్తారు, కొనసాగిస్తారు, కానీ ఫుల్ఫిల్మెంట్ అవ్వదు. వీటన్నిటికీ కారణం ఏమిటి అంటే మనోబలము, ఆత్మస్థైర్యము లేకపోవడం. మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని, మనోబలాన్ని పెంచుకోవడానికి ఎవరికి వారికి ఈ నామం పనిచేస్తుంది.
ఓకే.
అలాగే జీవిత భాగస్వామి యొక్క భాగ్యాన్ని పెంచుకోవడానికి కూడా ఈ నామం పనిచేస్తుంది. ఇది రోజు మంత్రంలా చేసుకుంటే నలభై నిమిషాలు, నలభై ఐదు నిమిషాలు చేసుకోవాలి, ఇంకా అలారంలా పెట్టేసుకొని. అలా కాదు, నేను తాంత్రిక సంబంధించినటువంటి వాటిల్లో నేను చేద్దాం అనుకుంటున్నాను అని అనుకుంటే కనుక రెండు గుండ్రపు రెండు చంద్ర రెండు బింబాలా గీయాలి. ఒకటేమో సూర్యుడి బింబం అనుకోండి, ఒకటి చంద్రబింబం అనుకోవాలి. అనుకోని ఒక దాంట్లో మొత్తము కూడా పసుపు వేయండి, ఇంకో దాంట్లో కుంకుమ వేయండి. పూర్తిగా పసుపు కుంకుమ రెండిట్లో వేసి రౌండ్గా ఇంత ఇంత చిన్నదైనా సరిపోతుంది. మీకు పెద్దగా ఇంత అంటే ఇంత కూడా పెట్టుకోవచ్చు, ఇంతే సైజు పెట్టాలని రూల్ ఏం లేదు. ఓకే, అయితే ఆ రెండు పెట్టి వాటి లోపల ఒక దాంట్లో శ్రీం, ఇంకో దాంట్లో హ్రీం అని చెప్పి రాయండి. శ్రీం హ్రీం. ఇది ఆ కుంకుమ మీద నీట్గా చిన్న పుల్ల తీసుకొని రాయొచ్చు. రాసి అక్కడ రెండు దీపాలు వెలిగించండి. చక్కగా నెయ్యి నెయ్యి వేసిన దీపమైనా వెలిగించవచ్చు, నూనె అయినా వేయవచ్చు. కుందులు ఎటు ఉండాలి అని మళ్ళీ సందేహం కలుగుతుంది, ఎటు కూర్చోవాలని కూడా సందేహం కలుగుతుంది చాలామందికి. ఇది తూర్పు అనుకోండి, తూర్పుకు అభిముఖంగా అంటే ఇక్కడ నుంచి సూర్యుడు వస్తున్నా అంటే ఇటు మనం కూర్చుంటాం, పడమరంలో కూర్చొని తూర్పుని చూస్తూ ఉంటాం. ఇక్కడ ఆ రెండు గుండ్రంగా ఉండేటువంటి పెట్టుకుంటాం, దాని చుట్టూ కొన్ని పుష్పాలు పెట్టుకుంటాము. ఆ మధ్యలో హీం శ్రీం హ్రీం అని రాసి దాని మధ్యలో కానీ దీపం లేకపోతే దాని బయటనే పెట్టుకుంటాం. దీపాలు తూర్పుకు చూస్తూ ఉండాలి, మన వైపు కాదు, తూర్పుకు చూస్తూ ఉండాలి. తూర్పుకు చూస్తూ పుష్పాలతో కానీ లేకపోతే పసుపు, పసుపు అయితే పసుపు, కుంకుమ అయితే కుంకుమ. అంటే ఇప్పుడు ఈ కుంకుమ రౌండ్ పసుపు రౌండ్ వేసాం కదా, ఈ పసుపు రౌండ్లో పసుపుని, కుంకుమ రౌండ్లో కుంకుమని వేస్తూ ఈ మంత్రాన్ని కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము వారికి వాళ్ళ యొక్క జీవిత భాగస్వామికి ఏదైతే దోషం ఉందో, ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం చూడండి, ఎవరైనా వివాహం తర్వాత, ఒక సంతానం కలిగిన తర్వాత, ఒక గృహం కొనుక్కున్న తర్వాత, ఒక ప్లేస్ చేంజ్ అయిన తర్వాత వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా ఒక మార్పు వస్తుంది. అది మంచిదైనా చెడైనా కూడా. ఆ రకంగా కొంతమందికి వివాహం తర్వాత ఒక్కొక్కసారి అద్భుతంగా కలిసి వస్తాయి, కొంతమందికి అలాగే ఉంటాయి జీవితాలు పాపం మారకుండా. ఎందుకు అంటే వాళ్ళ జన్మజాతకంలో ఇంకా యాక్టివ్ అవ్వాల్సింది యాక్టివ్ అవ్వదు వివాహం తర్వాత కూడా. అప్పుడు వివాహం తర్వాత ఏదైతే పాజిటివ్గా యాక్టివ్ అవ్వాలో ఇది జీవిత భాగస్వామి చేసేటువంటి ఈ యొక్క పని మూలంగా వాళ్ళకి భాగ్యం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది.
ఓకే గురుగారు, అయితే ఇట్లా రోజుకి ఎంతసేపు చేయాలంటారు?
మామూలుగా ఉట్టి మంత్రమే అయితేనేమో నలభై ఐదు నిమిషాలు చేయాలి.
ఓకే.
అలా కాదండి, నేను మనం ఇప్పుడు చెప్పినటువంటి తాంత్రిక విధానంలో చేయాలి అనుకుంటే ఇరవై నిమిషాలు చేసుకోవచ్చు ఆ మంత్రాన్ని చక్కగా.
చాలంటారు.
అలంకరణ మొత్తం అయిపోయాయి, అలంకరణకి ఇరవై నిమిషాలు పెట్టిన తర్వాత అయిపోయిందండి పూజ అనుకుంటే కాదు.
మంత్ర సాధన అనేది ఇరవై నిమిషాలు చేయాలంటారు, నలభై రోజుల పాటు.
చేయాలి చేయాలి. ఇంకా వాళ్ళ జన్మజాతకాల ఉదాహరణకి చంద్ర రవులు ఇద్దరూ బలంగా లేరనుకోండి, మనకి జ్యోతిష్శాస్త్రం ఏం చెప్తుందంటే మీ యొక్క జాతక చక్రంలో అన్నిటికంటే బలంగా ఉండవలసిన గ్రహాలు ఏమిటంటే రవిచంద్రులు ఏం చెప్తుంది.
ఓకే.
తర్వాత గురువు శుక్రుడు వీళ్ళందరూ వస్తారు. ఎందుకంటే మొట్టమొదటిగా చూడండి, ఆత్మబలము మనోధైర్యం లేదు, ఏం చేస్తాడు మనిషి? ఎన్ని డబ్బులుంటే ఏం లాభం?
వీక్ అయిపోతారు. అవును.
బోల్డ్ అంత డబ్బు ఉందండి కానీ మనసు మనసు సరిగ్గా లేదు, ఏం చేసుకుంటాం?
అదే.
బోల్డ్ అంత డబ్బు ఉందండి ఆత్మస్థైర్యం లేదు, ఏం చేసుకుంటాం? ముందు మనకు కావాల్సింది ఆత్మస్థైర్యము, మనోబలం వస్తే ఏదైనా సాధించగలడు.
అవును. అంతే.
అసలు అవి ఉన్నా ఇది లేకపోతే అవన్నీ పోతాయి, వాటిని పెంపొందింపజేస్తుంది.
అవును.
అందుకే జన్మజాతకంలో మరీ వీక్గా ఉన్నాయనుకోండి ఈ గ్రహాలు ఎవరికైనా, అప్పుడు ఏం చేయాలి అంటే పెరుగన్నము, పులిహోర ఈ రెండింటినీ పంచిపెట్టాలని చెప్తుంది.
ఆహా!
వీటినే బలిగా పెట్టి వీటిని పంచేయడం, లేకపోతే ఏ పక్షులకో వాటికో వేయడం చేయాలి.
ఓకే. ఓకే.
దీన్ని ఒక్కొక్క ముద్దగా కూడా పెట్టచ్చు, లేదంటే ఐదైదు ముద్దలుగా పెట్టచ్చు, పదకొండు పదకొండు ముద్దలుగా కూడా పెట్టవచ్చు.
ఓకే.
ఈ రకంగా పెట్టి చేయాలి రోజు రోజు రోజు.
రోజునా గురుగారు అలాగా? ఓకే.
అలాగే ఇది చేసేటప్పుడు పర్టికులర్గా సూర్య చంద్రులు ఉంటారు. ఉదయం సూర్యుడు ఉదయించగానే సూర్యుడిని నమస్కరించుకోవడం, చంద్రుడు బింబంగా ఉన్నా అమావాస్య రోజున్నా లేకపోతే ఇంక ఏ తిథిలో ఉన్నా చంద్రుడిని నమస్కరించడం ఖచ్చితంగా చేయాలి.
ఓకే.
ఈ యొక్క సాధనలో ఇది ముఖ్యము. దీనికి మీరు దీక్షగా తీసుకుంటే కనుక ఆ నలభై రోజులు కూడా కొంచెం నేల మీద నిద్రపోవడం, బ్రహ్మచర్యం పాటించడం ఇలాంటివి కొన్ని పాటించాలి.
ఓకే.
లేదంటే నార్మల్గా చేసుకుంటాను అన్నప్పుడు మాత్రం పెద్దగా ఏమీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒక దీక్షగా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇవి పాటించాలి.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, మనకి భాగ్యం కలిసి రావాలి అంటే ఇంట్లో అన్ని శుభాలే జరగాలి అంటే గురుగారు చెప్పినట్లు ఈ మంత్ర సాధన నలభై రోజుల పాటు చేసుకోండి. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.